శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్రరాశి అలాగే లగ్న రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎగ్జాంపుల్ ఏంటంటే మీ జాతకంలో చంద్రుడు ఏ రాశిలో కర్కాటక రాశి, ఓకే, ఇది మీరు తెలుసుకోవచ్చు. మీ లగ్నం కర్కాటక రాశి ఉన్నా కూడా మీరు ఈ రాశి ఫలాలు తప్పకుండా చూడడానికి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, థర్డ్ పాయింట్, మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ కూడా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. Okay, that's very important. ఇక ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఎలా పోయింది, ఎలా గడిచిపోయింది ముందర తెలుసుకోండి. మీరు I think last year తెలుసుకున్నారు అనుకుంటా. అష్టమ శని అయిపోయిన తర్వాత కర్కాటక రాశి వారి జీవితంలో ఇక చాలా చాలా జరగబోతుందని చాలామంది చెప్పడం జరిగింది. కానీ నేను ఒక మాట చెప్పడం జరిగింది కర్కాటక రాశి వారికి, అష్టమ శని లోపల ఉన్న సుఖం మీకు తొమ్మిదో స్థానంలో శనిది సుఖం అంత ఇవ్వడు. అష్టమ స్థానంలో ఉన్న సుఖము శనిదేవుడు ఇచ్చిన సుఖము తొమ్మిదో స్థానంలో వచ్చిన తర్వాత ఇచ్చిన శనిదేవుడు సుఖం అంత ఉండదు. చాలా చాలా అగ్ని పరీక్షలు ఉంటాయి, చాలా చాలా అగ్ని పరీక్షలు ఉంటాయి. అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. మీరు గమనించినట్లయితే సాటర్న్ ఎప్పుడైతే అష్టమ శని అయిపోయిందో దాని తర్వాతనే మీ లైఫ్ లోపల ఛాలెంజెస్ చాలా స్టెప్ బై స్టెప్గా వస్తున్నాయి. సో ఈ మధ్య లోపల మంచి కూడా జరిగాయి, not only blame negative, మంచి కూడా జరిగాయి మీకు ఈ మధ్యలో. ఎందుకు ఇది మంచి జరిగిందంటే సాటర్న్ కొన్ని మంచి రిజల్ట్స్ కూడా ఇస్తాడు, తెలుసుకోండి. ఎప్పుడు ఇస్తాడు? ఇయర్ ఎండింగ్లో ఇచ్చాడు, స్టార్టింగ్లో ఎప్పుడు ఇవ్వలేదు మీకు, ఇయర్ ఎండింగ్లో ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు ఇయర్ ఎండింగ్ లోపల కనుక చూసుకుని అయితే పేషెన్స్ ఎవరైతే పట్టారో వాళ్ళకి ఇచ్చ ఇవ్వడం జరిగింది. చేంజెస్ చాలా జరిగాయి కెరియర్ లోపల, కెరియర్ లోపల చేంజెస్ చాలా జరిగాయి. ఎందుకంటే టెన్త్ని ఇగ్నోర్ చేస్తుంది నైన్త్ హౌస్. కెరియర్ లోపల చేంజెస్ జరిగాయి, సడన్లీ చేంజెస్ జరిగాయి అలాంటి వారికి. ఇక ఎవరికైతే జరిగాయో వాళ్ళందరికీ తెలిసిన విషయం ఉంది. Okay, good. ఈ సంవత్సరం ఎలా ఉంది కనుక తెలుసుకోవాలనిపించినట్లయితే ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి మిశ్రిత ఫలితాలని చెప్పుకోవచ్చు. నేను ఏదో మిమ్మల్ని మెప్పించాలి, కానీ నేను మీరు నన్ను పొగడాలి అలాంటి విషయాల్లో కాకుండా నిజం మాట్లాడుకుంటే బాగుంటుంది కాబట్టి మిశ్రిత ఫలితాలు అయితే ఈ సంవత్సరం మీకు ఉండబోతున్నాయి. దేని ఆధారంగా మిశ్రిత ఫలితాలు చెప్తున్నాక తెలుసుకోండి. దేవగురు బృహస్పతి అలాగే శనిదేవుడిది ఎప్పుడైతే నవమ పంచమ యోగం మొదలు మొదలవుతుందో అది జూన్ నుంచి మొదలవుద్ది. అందుకే ఈ సంవత్సరం చూసుకునైతే సగం బాగుంటుంది, సగం కొద్దిగా అలా రకంగా ఉంటుంది. ఇయర్ ఎండింగ్ సిక్స్త్ అంటే జూన్ తర్వాత బాగుంటుంది, దానికన్నా ముందు కొద్ది పరిస్థితి కఠినంగా ఉంటుంది. ఇది మీరు అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. సిక్స్త్ లార్డ్ అలాగే twelfth lord in twelfth house in retrograde.
So as well as March దగ్గర రెట్రోగేట్ అయితే ఉండబోతుంది. దాని తర్వాత మళ్ళీ డైరెక్ట్ లోపల వచ్చి మళ్ళీ జూన్ ఆ టైం లోపల క్యాన్సర్ అంటే మీ రాశిలో రాబోతున్నారు. ఇక్కడ మేజర్ బిగ్ ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు ఎప్పుడైతే దేవగురు బృహస్పతి కర్కటక రాశిలో వస్తాడో అప్పుడు ఈ శని అలాగే దేవగురు బృహస్పతి నవమ పంచమ యోగం అయితే క్రియేట్ అవుద్ది. ఓకే, ఇయర్ ఎండింగ్ లోపల నవంబర్ ఆ టైం లోపల మళ్ళీ ఈ రాహుకేతు రాశి పరివర్తన చేసుకొని మీ రాశిలో కేతు వస్తాడు. అప్పుడు ఏంటి, మీ రాశిలో అప్పుడు కేతు వస్తాడు. So Jupiter Ketu combination in your chart, so is best combination for devotional, spiritual. అదే రకంగా ఎవరైతే ఇతరుల్ని హీలింగ్ చేసి పబ్లిక్ని అలాంటి సన్నివేశాల లోపల, అలాంటి ఈవెంట్స్ లోపల, అలాంటి ప్రొఫెషన్స్ ఎవరైతే ఉన్నట్లయితే వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే పబ్లిక్గా ఎవరైతే పబ్లిక్గా పబ్లిక్కి హీలింగ్ చేస్తారంటే పబ్లిక్ని వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఎవరైతే నిరంతరమైన ప్రయత్నం నడుస్తుంటుందో అలాంటి వారు బాగుంటుంది. అలాంటి వారికి గొప్ప అవకాశాలు, గొప్ప గుర్తింపు కూడా వస్తుంది. అని ఒక పాయింట్ ఏంటంటే కేతు ఎప్పుడైతే రాశిలో వస్తాడో అది ఇయర్ ఎండింగ్ ఉంది కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడాలి. స్టార్టింగ్ గురించి చెప్పాలంటే ద్వాదశంలో ఉన్న గురువు మిమ్మల్ని కొద్దిగా ఖర్చు భయంకరంగా పెట్టిస్తాడు. ద్వాదశ స్థానంలో ఉన్న గురువు మిమ్మల్ని చాలా చాలా భయంకరమైన ఖర్చులు పెట్టిస్తాడు. సో it's not a ఖర్చులు, it's a investment, it's a investment. మీరు కుజుడు అనుకోండి, ఖర్చులు చెప్పుకోండి. శని అనుకోండి, ఖర్చులు చెప్పుకోండి. సూర్యుడు అనుకోండి, చంద్రుడు అనుకోండి, శుక్రుడు అనుకోండి, ఖర్చులు చెప్పుకోండి. కానీ గురువు ద్వాదశ స్థానం లోపల చేసిన ప్రతి రూపాయి, ప్రతి పైసా it's like investment. మీరు గమనించినట్లయితే, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికీ అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి.
అయితే ఇప్పుడు ఇంతవరకు ఏవైతే మీరు ఖర్చులు చేశారో, చేయించారో, లేకపోతే జరిగాయో అవన్నీ మంచి చోటే జరిగాయి. థింక్ ఓన్లీ, ఆలోచించండి, మంచి చోటే జరిగాయి. సో అదొక రకంగా మీకు ఇన్వెస్ట్మెంట్ కోసం it's best plus point. ఇక్కడ ఏంటంటే ఒక విషయం తెలుసుకోండి, వక్ర స్థితిలో దేవగురు బృహస్పతి ఉండడం వల్ల కొద్దిగా హెల్త్ లోపల ప్రాబ్లమ్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. హెల్త్ లోపల ప్రాబ్లమ్స్ ఇవ్వగలుగుతాడు. కానీ కెరియర్ పరంగా కొద్దిగా కఠోరమైన సమయం అయితే ఉండబోతుంది. కెరియర్ అంత ఈజీగా ముందుకెళ్ళదు. హై లెవెల్లో ఎవరైతే చదువుకుంటున్నారో, హై లెవెల్ డిగ్రీ ఎడ్యుకేషన్స్ లోపల ఎవరైతే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో ఆఫ్టర్ పీజీ తర్వాత వాళ్ళ కొద్దిగా అగ్ని పరీక్షలు అని అని చెప్పుకోండి. మరి గెలుస్తారా అంటే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. అవుతారా అంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. ఎలా అవుతారంటే దేవుగురు బృహస్పతి బ్లెస్సింగ్స్ వల్ల అవుతుంది, జూపిటర్ బ్లెస్సింగ్స్ వల్ల అవుతాయి. సాధ్యమేనా అంటే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే. కానీ పరీక్ష ఉంటుంది. పరీక్షలు తప్పకుండా నెగ్గాల్సిందే. నెగ్గుతారు కూడా, నేను లేదంటే మీరు తప్పకుండా పరీక్షలు నెగ్గుతారు. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తుంటా, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి వీళ్ళపైన ఎప్పుడు గాడ్ గ్రేస్ ఉంటుంది, వీళ్ళపైన ఎప్పుడు దైవీ ఆశీర్వాదం ఉంటుంది. ఆ దైవీ ఆశీర్వాదం మీరు ఎవరైనా అనుకోండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ పైన ఉంటూనే ఉంటుంటాయి. So it's like the positive. కానీ పరీక్ష అయితే ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఆ పాత్రలో వెళ్ళాలంటే ఇది దాటే వెళ్ళాలి. ఈ మధ్యలో లేయర్స్ ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా కఠోరంగా గట్టిగా ఉంటుంటాయి. కానీ వెళ్ళి తీరండి, తప్పకుండా మజా వస్తుంది. అష్టమ స్థానంలో ఉన్న రాహు ఏదైతే ఉన్నాడో, రాశి నుంచి అష్టమ స్థానంలో రాహు ఏదైతే ఉన్నాడో, ఇది మీకు కొద్దిగా ఏంటంటే సడన్లీ లైఫ్ లోపల కొన్ని టర్నింగ్స్ అవుతుంటాయి. మనం ఎప్పుడైనా చూస్తుంటాం చూడండి, కొన్ని లైఫ్ లోపల చాలా టర్నింగ్స్ చాలా ఫాస్ట్గా అవుతాయి అని అనుకోకుండా అవుతాయి. ఈ సంవత్సరం టర్నింగ్ కూడా కర్కటక రాశి వారి జీవితం లోపల రాహు వల్ల జరుగుద్ది. రాహు వల్ల అది లెర్నింగ్ అనుకోండి, ఎర్నింగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, లెర్నింగ్ లేకపోతే ఎర్నింగ్, దీనికి సంబంధించి ఈ సంవత్సరం రాహు చాలా పెద్ద పెద్ద చేంజెస్ అయితే చేయబోతున్నాడు. చాలా పెద్ద పెద్ద చేంజెస్, పరివర్తనలు అయితే జరుగుతాయి. అని ఇది పరివర్తన అలాంటి ఇలాంటి పరివర్తన కూడా కాదు, చాలా పెద్ద పరివర్తన అయితే జరుగుద్ది. So it's like a plus అనుకోండి, మైనస్ అనుకోండి, ఏదో ఒకటి చేంజ్ అయితే తప్పకుండా అవుద్ది ఈ సంవత్సరం కర్కటక రాశి వారికి. బెస్ట్ ఏంటంటే అష్టమ స్థానానికి సంబంధించిన పని చేస్తూ ఉండండి. మీకు నచ్చినా నచ్చకపోయినా రాహు మీకు మంచి ఫలితాలు ఇస్తాడు, ఇది మీరు తెలుసుకోండి. అష్టమ స్థానానికి సంబంధించిన ఫలితాలు ఒక మాట చెప్తా, ఎవరైతే వైద్య రంగాల్లో ఉన్నారో, ఎవరైతే అకౌంటెంట్స్ ఉన్నారో, ఎవరైతే ఇన్సూరెన్స్ ఫీల్డ్ లోపల ఉన్నారో, ఎవరైతే పక్కవాడి డబ్బుతోటి పని చేస్తున్నారో వాళ్ళకి బాగుంటుంది. రాహు మంచి రిజల్ట్స్ ఇవ్వగలుగుతాడు.
ఇక్కడ సెకండ్ హౌస్లో కేతు ఉన్నాడు. రాశి నుంచి సెకండ్ హౌస్లో రెండో భావంలో కేతు ఉన్నాడు. అస్సలు డబ్బు దగ్గర ఉండనివాడు. నెలకి లక్షలు, నెలకి మీరు కోట్లు సంపాదించిన నెల ఆఖరణ మీ దగ్గర ఒక్క పైసా ఉండదు, ఒక్క పైసా ఉండదు. మళ్ళీ వచ్చుద్దంటే మళ్ళీ డబ్బు వచ్చుద్ది. ఎందుకంటే మీకు మళ్ళీ చెప్తున్నా, శాటర్న్ ఏదైతే నైన్త్ హౌస్లో కూర్చున్నాడో ఈ శాటర్న్ తోటి మిగతా అన్ని గ్రహాలు ఆటోమేటిక్గా పనిచేస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడు తెలుసుకోండి, ఎప్పుడన్నా జాతకం కావచ్చు, ఏదైనా పర్సనల్ కావచ్చు, గోచరం కావచ్చు, శనిని కేంద్రంలో పెట్టి మిగతా అన్ని గ్రహాలను చూడండి. ఎందుకంటే శని కర్మకారకుడు కాబట్టి, శని కర్మకారకుడు. సో మీరు ఒక వ్యక్తి కర్మను చూసేటప్పుడు అది ఎలా ఉంటుంది, ఏ ప్రకారంగా ఉంటుందో తెలుసుకోండి. అని శని రిజల్ట్స్ డైరెక్ట్గా శని ఇవ్వడు. కార్మిక్ ప్లానెట్స్ ఉన్నాయి, రాహుకేతు. కార్మిక్ ప్లానెట్స్ అంటే తెలుసా? చెప్పలేము, ఏదైనా చేయగలుగుతారు వీళ్ళు. చెప్పలేము, ఏదైనా వీళ్ళు చేయగలుగుతారు, చేయించగలుగుతారు. సో కార్మిక్ ప్లానెట్స్ స్థితి కూడా, స్థితిగతులు చాలా ఇంపార్టెన్స్ ఉంటాయి. ఇప్పుడు కేతు సెకండ్ హౌస్లో ఉండి సెకండ్ హౌస్కి సంబంధించిన అన్ని రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో మీ నుంచి లాక్కుంటాడని చెప్పే కన్నా మీకు దాని నుంచి ఒక వైరాగ్యం తెచ్చిస్తుంటాడు, దాని నుంచి ఒక రకమైన వైరాగ్యం రప్పిస్తుంటాడు. మరి మీ కుటుంబానికి దానికి సంబంధించి లోటు ఉండదు. నేను చెప్పేది ఏంటంటే డబ్బు దాచుకోవడం ఏదైతే మీరు పెట్టుకొని ఉన్నారో మైండ్ సెట్, అది ఈ సంవత్సరం తీసేయండి. ఈ సంవత్సరం నేను దాచి పెట్టుకుంటా డబ్బు అస్సలు పెట్టుకోకండి, డబ్బు అసలు ఆగదు. మరి ఏం చేయమంటారంటే ఈ సంవత్సరం లోన్ ద్వారా, ఏంటి ఈ సంవత్సరం లోన్ ద్వారా ఇల్లు కొనడానికి ప్రయత్నిస్తే కొనండి. మీరు ఈ సంవత్సరం ఏం చేసినా చేయండి, మొత్తం క్యాష్ ఇచ్చి చేయకండి, లోన్ మధ్యలో పెట్టుకొని చేయండి, లోన్ మధ్యలో పెట్టుకొని చేయండి. ఒక బండి కొన్నా లోన్తో కొనండి, ఒక ఇల్లు కొన్నా లోన్తో కొనండి, మీరేది కొన్నా లోన్తో కొనండి. ఈఎంఐ అంటారు కదా, దాన్ని దాన్ని పెట్టుకొని కొనండి. ఎందుకంటే సిక్స్త్ హౌస్ని ఆటోమేటిక్గా మీరు యూజ్ చేసినట్టు అవుతుంది. లేకపోతే హెల్త్ లోపల జూపిటర్ లైక్ ఖర్చులు పెంచుతాడు. Sixth house lord twelfth house ఖర్చులు ఆటోమేటిక్గా అవుతున్నాయి, ఓకే. అది హెల్త్ కాకూడదు ఉండాలంటే మీరు లోన్ని ఉపయోగించండి. లోన్ మన పైన ఖర్చు అయ్యే కన్నా మనం కొనే వస్తువుల పైన ఖర్చు అయితే బెటర్ కదా. సపోజ్ ఒక నాకు బండి కావాలి, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి నువ్వు బండి మీదనే ఖర్చు పెట్టు, లేకపోతే నీ ఆరోగ్యం మీదనే ఖర్చు పెట్టు. ఆరోగ్యం అంటే ఏం తెలుసుకోండి, అవి ఇవి బయట ఎలా పడితే అలా తిని తర్వాత హాస్పిటల్లో వెళ్ళి అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఇంత సమ్ అమౌంట్ ఖర్చు అయింది. దీనికన్నా బెస్ట్ ఒక మంచి బండి కొను, అసెట్స్ నీ దగ్గర సేవ్ అయి ఉంటాయి, ఫ్యూచర్లో సేల్ కూడా నువ్వు చేయగలుగుతావు. ఇప్పుడు డాక్ హెల్త్ పైన పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తర్వాత మీకు అస్సలు రిటర్న్ రాదు. చెప్పాల్సింది ఏంటంటే అలాంటి విషయంలో కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని ఇన్సూరెన్స్ కూడా తప్పకుండా ఈ సంవత్సరం మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో మనం చెప్పబోయేది అందులో చాలా వివరంగా చెప్తాను. డే టు డే మీకు ఒక మంత్లీ ఏ మంత్లీ ఎలా ఉండబోతుంది, డేట్స్ ఎలా ఉండబోతుంది, అందులో మీరు పూర్తిగా తెలుసుకోవడానికి మీరు సెకండ్ పార్ట్లో ప్రయత్నించండి. ఇది ఫస్ట్ పార్ట్ ఉంది, సింపుల్ చెప్తున్నా. వివాహ యోగం ఈ సంవత్సరం ఉంది, సంతాన యోగం ఉంది, గృహ యోగం ఉంది. జాబ్ చేసే వారు కొద్దిగా స్టేబుల్ కనిపించట్లేదు, కొద్ది జాబ్ లోపల సడన్లీ చేంజెస్ అవుతుంటే కాంట్రాక్ట్ బేస్ ఈ సంవత్సరం జాబ్స్ అయితే చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఒక చిన్న మాట తెలుసుకోండి, ఎవరి గొడవల్లో ఎవరి డబ్బులు వ్యవహారం లోపల అస్సలు మధ్యలో వెళ్ళకండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీకు అనిపించవచ్చు నేను కొద్ది హెల్ప్ చేయడానికి వెళ్తున్నా, నువ్వు కొద్ది హెల్ప్ చేయడానికి వెళ్తే అక్కడ చాలా పెద్దది అవుతుంది. నీ దృష్టికోణంలో చాలా కొద్ది కనపడుతుంది, కానీ అవతల వ్యక్తి దృష్టికోణంలో వాళ్ళు ప్లాన్ చాలా చేంజ్ చేస్తారు. ఒక వ్యక్తికి మోసం చేయాలంటే అవతల వ్యక్తి ఎమోషనల్ పర్సనే ఉండాలి, చాలా అంతే. అందుకే మన ఇండియా కల్చర్ లోపల చూసుకున్నట్లయితే ఎమోషన్స్ లోపలనే సెల్స్ ఎక్కువ అవుతాయి, ఎమోషన్స్ లోపలనే సెల్స్ ఎక్కువ అవుతాయి. ఇది మీరు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మనం డైలీ టీవీలో చూసినా అలాంటి స్థితిలు ఎక్కువ కనపడుతుంటాయి. ఎమోషన్స్ కంట్రోల్ పెట్టుకోండి, that's very important. అని ఆధ్యాత్మిక దృష్టికోణంతో ఈ సంవత్సరం చాలా బాగుంది. మంచిగా ఉపయోగించుకోండి టైంని, టైంని చక్కగా బాగా ఉపయోగించుకోండి. జ్ఞానం కూడా పెరుగుద్ది, అన్నీ చక్కగానే ఉన్నాయి. ఇంతకు మాట చెప్తే ఏంటంటే సెల్ ఫోన్ కొద్ది తగ్గించండి ఉపయోగించడం, సెల్ ఫోన్ని కొద్ది తగ్గించండి, పుస్తకాల్ని చదవండి, పుస్తకాల్ని చదవండి, సెల్ ఫోన్ తగ్గించండి. మీకు ఏ ప్రశ్న కావచ్చు పుస్తకం చదవండి, సెల్ ఫోన్ ఎక్కువ పెట్టుకోకండి. మీరు పుస్తకాన్ని కనుక చదవడం అలవాటు పెట్టుకున్నట్లయితే ఏంటి, ఈ శాటర్న్ ఏదైతే మీకు ప్రాబ్లం ఇస్తున్నాడో ఈ శాటర్న్ మీకు ఇంకా పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఇవ్వగలుగుతాడు. పుస్తకాన్ని చదవండి, లేకపోతే ఎవరిదైనా మార్గదర్శనం తీసుకోండి. మీ అంత మీరే ఆన్లైన్ చాట్ జీపీటీ ఏవైతే ఉన్న సమ్ సోర్సెస్ దాని దగ్గర వెళ్ళకండి. ఇచ్చుతాయి రిజల్ట్స్, నేను కాదనను, కానీ అంతిమంగా కనుక చూసుకున్నట్లయితే మీకు కొద్దిగా కొన్ని చోట్ల బ్యాక్ బోన్ తీసు తెచ్చుకుంటాయి. సో గురు ద్వారా వెళ్ళండి, మనుషుల ద్వారా వెళ్ళండి, పుస్తకాలు చదవండి. లేకపోతే ఇదంతా నాకు కుదరదు, నాకు ఎవరి పైన నమ్మకం అంటే దేవుడి పైన నమ్మకం పెట్టండి. ఒక గుడిలో వెళ్ళండి, శాంతంగా కూర్చోండి, దేవుడిని ప్రశ్న అడగండి, ఆన్సర్ వస్తుంది, ఆ దాన్ని ఫైనల్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మాట్లాడడానికి ప్రయత్నిస్తాం. కర్కటక రాశిలో చెప్పాను మళ్ళీ first six months, second six month plus first six months ఏదైతే ఉందో కొద్దిగా అగ్ని పరీక్ష ఉంటుంది. సెకండ్ సిక్స్ మంత్స్ ఏదైతే ఉందో అగ్ని పరీక్ష ఉన్నా కూడా అందులో మంచు పడుతుంటుంది, అందులో మంచు పడుతుంటుంది. ఓకే, శ్రీమాత్రే నమః.